సమ్ రియాక్షన్ పార్క్ వైర్ వచ్చేసి తర్వాత స్మోక్ రావడం జరిగింది ఆ రియాక్షన్ వల్ల పార్క్ అయిపోయి వాళ్ళకి వన్స్ రావడం అంటే ఏదో వైర్ అంటే మామూలుగా మండల మాదిరి వచ్చి కాదు సో డైరెక్ట్గా ఎవరైతే ఆ పేషెంట్ ఐదు సంవత్సరాల నుంచి మా ఫ్యాక్టరీలో పనిచేసే అతనే జీఫ్ కెమిస్ట్ అక్కడ అతనే ఈ మిక్స్ దాంతో ప్రతిరోజు కూడా అతనే మిక్స్ చేయడం అతను కూడా ఏం జరిగిందో ఏమన్నా కెమికల్లో పాల్ట్ వచ్చిందా ఏంటి అనేది అతనికి కూడా అర్థం కావట్లేదు జరిగిన వెమ్మడే యాజమాన్యం వారు అంటే అక్కడ పనిచేసే మా హెడ్ తెలిసిన వెమ్మడే అక్కడికి వెళ్ళి దాదాపు ఒకటి ఒకటిన్నరకి హాస్పిటల్ తో తీసుకురావండి ఉదయాన్నే అంటే పోలీసు కానీ యంత్రాంగానికి కానీ ఎవరికి తెలియదు హాస్పిటల్ వారు ఎప్పుడైతే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేశారు ఇంత జరిగినప్పుడు పోలీస్ ద్వారా రావాలని చెప్పేసి అంటే హాస్పిటల్లో స్టార్ట్ చేయడము పోలీస్ ఇన్ఫార్మ్ కలెక్టర్ చేస్తే ముఖ్యమంత్రి గారు కూడా ఉదయాన్నే ఆరు గంటలకే ఈ విషయం తెలుసుకొని ఎస్పీకి కలెక్టర్ మామగారు కూడా చేయడము ఇక్కడ హాస్పిటల్లో నలుగురున్న నలుగురు లో ముగ్గురు జార్ఖండ్ వాళ్ళు ఒకరు వచ్చేసి విజయనగరం జిల్లా సీనియర్ నుంచి పనిచేస్తున్నారు ఇంకా కూడా ఇంజనీర్ నేను ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ మార్నింగ్ షిఫ్ట్ కూడా చేశాను ఎప్పుడు కూడా ఇక్కడ గర్వతంగా ఊహించలేదు మీరు ఎదురు జరిగింది కూడా అర్థం కావట్లేదు ఇతను మాట్లాడుతున్నాడు బాగానే డాక్టర్లు కూడా చెప్పాము ఇక్కడ ఇక్కడ చూడండి లేదు ఇంకా మెరుగైన వైద్య యాత్ర కావాలా హైదరాబాద్ తీసుకోవాలని లేకపోతే నిజంగా తీసుకోవాలా ఏంటి అనేది చెప్తే చూసి మిగతా సీనియర్ డాక్టర్స్ కూడా ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు చూసి ఏ విధంగా చర్యలు తీసుకోవాలని ఆ విధంగా చర్యలు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మేము కూడా ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి ఆ ఫ్యాక్టరీ విసిప్ చేసి ఎందుకంటే మా యజమాని కూడా మాతో టచ్ లో ఉన్నాడు ఉదయం నుంచి మాట్లాడుతున్నాడు సార్ ఆసుపత్రికి తీసుకెళ్ళాము ఏదైనా మెరుగైన వైద్యం చేశారు ఇక్కడ మేము కూడా వెనకాడము ఎలా జరిగిందో మేము కూడా విచారిస్తున్నాము ఐదు సంవత్సరాలు చేస్తున్నాం కానీ ఎప్పుడు కూడా ఇలాంటిది మేము ఊహించలేదు అందుకు ఏది ఏమైనా కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఇంకా అధికారులతో కూడా మాట్లాడి దీని ఏ విధంగా ఎందుకు ఇలా జరిగింది నిన్నంతా కూడా ముఖ్యమంత్రి ఒక రోజు ఈ సేఫ్టీ పైన చూసాం కొందరు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం జరిగింది ఎందుకు ఇలా జరుగుతుంది అరే దాని పూర్తిగా కూడా ఎందుకంటే నిన్న జరిగితే పెద్ద ఘటన ఈరోజు మూడా నాలుగ ముఖ్యం ఒకటి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు పెద్దగా ఒక రోజంతా దీని గురించి వెచ్చిచ్చి అధికారులకు ఆదేశాలు ప్రతి ఫ్యాక్టరీ వారి యజమానిని కూడా మేము కోరుతున్నాం దయచేసి ఒకటికి పది సార్లు మీరు మళ్ళీ ప్రొడక్షన్ లేకుండా పది రోజులు నెల రోజులు పర్లేదు ఇటువంటి సంఘటన జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతి ఒక్క ఫ్యాక్టరీకి యజమాన్యానికి ప్రభుత్వం తరఫున మా తరఫున వారికి విన్నవించుకోవడం జరుగుతుంది ప్రజల ప్రాణాలను ముఖ్యం ప్రజల సేఫ్టీ ముఖ్యం ఆ దృష్టిలో ఉంచుకొని మీరు అన్నీ ఒకసారి క్లీనప్ చేసుకొని పది రోజులు ప్రొడక్షన్ ఆగినా పర్లేదు ఏమి కాదు మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా విజిట్ చేసి ఎందుకు అయింది ఏమైంది అనేది కూడా మళ్ళీ కూడా వివరాలు తెలియజేస్తాను ఇప్పుడు ఉండే నలుగురు పేషెంట్లు అయితే ఇక్కడ చికిత్స అందించబడుతుంది ఇంకా ఏమన్నా మెరుగైన చికిత్స కావాలి వారికి ఏమైనా కావాలంటే కూడా ఎయిర్ అంబులెన్స్లో కూడా తీసుకెళ్ళి